నేను కడతాను, చేస్తాను అని ప్లాన్ చెయ్యను. ఆల్టర్నేటివ్గా ప్లాన్ చేసుకుంటాను అనమాట. ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఏ సిచ్యువేషన్ అయినా సరే మనిషి ప్రాక్టికల్గా ఆలోచించాలి. 4 నెలల ముందు, 4 నెలల తర్వాత కంపల్సరీగా కట్టాల్సిందే, ప్రతి పేరెంట్ కట్టాల్సిందే. అదేదో మనం కొంచెంగా ముందుగా ప్లాన్ చేసుకున్నామంటే రిస్క్ ఫ్యాక్టర్ తక్కువ అవుతుంది, టెన్షన్ ఉండదన్నమాట. ముఖ్యంగా ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా హెడేక్ ఉంటుందండి ఫీజుల టైంలో. హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. చాలా రోజులైంది లైవ్ వీడియో చేసి. ఈరోజు మరొక మంచి సేవింగ్ టిప్తో వచ్చానమాట మీ ముందరికి. మామూలుగా మనం సేవింగ్స్ అంటే ఏం చేసుకుంటాము? గోల్డ్ సేవ్ చేసుకుంటాము, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కోసం సేవ్ చేస్తాము, పాలసీస్ కోసం సేవ్ చేసుకుంటాము. ఈరోజు అన్నిటికంటే మెయిన్ ఇది కనపడదు కానీ కంపల్సరీగా పే చేయాల్సిండేదే. ఏంటంటారా? పిల్లల స్కూల్ ఫీజులు అండి. పిల్లల స్కూల్ ఫీజుల కోసం నేను సేవ్ చేసుకోవాలనుకుంటున్నాను ఇప్పుడు. ఎందుకంటారా, ఇప్పుడు ఇయర్ ఎండ్ అయిపోయింది, ఇప్పుడు కట్టేస్తాము, రిలాక్స్ అయిపోతాము. కాకపోతే ఇయర్ స్టార్టింగ్లో మనకి నార్మల్గా కంటే కొంచెం 10,000 to 15,000 extra ఉంటుంది అనమాట పే చేయాల్సిండేది. ఎందుకంటే ఫీజెస్తో పాటు మనకి ఎక్స్ట్రాగా బుక్స్ ఇంక్లూడ్ అవుతాయి, బ్యాగ్స్ ఇంక్లూడ్ అవుతాయి, షూస్, టిఫిన్ బాక్సులు, స్కూల్ బ్యాగ్స్, లంచ్ బ్యాగ్స్, ఇవన్నీ కలిపి ఎక్స్ట్రా క్లాసెస్ని బట్టి 10,000 to 15,000 ఎక్స్ట్రాగా యాడ్ ఆన్ అవుతాయి. సో అప్పుడు మాకు ఇద్దరు కాబట్టి అరౌండ్ 50,000 వరకు అట్ ఏ టైమ్ ఒక్కసారి కట్టాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది అన్న ఉద్దేశంతో నేను ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట ఫీజుల కోసం. అంటే నేనే కడతానని ఏం కాదండి, కనీసం అప్పుడు కొంచెంలో కొంచెమైనా హెల్ప్ అవుతుంది మా వారికి అని. ఏదో ఉడతా భక్తి సాయం అంటాం కదా, ఆ టైప్ అనమాట. ఇప్పుడు కనీసం నేను ఒక 10,000 to 20,000 save చేసుకున్నా మా హస్బెండ్కి ఎవరికో ఇద్దరు పాపల్లో ఎవరికో ఒక్కరికి హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను స్టార్ట్ చేస్తున్నానండి ఈరోజు. ఈరోజు కాదు, ఈ మంత్ అయిపోయింది కదా, నెక్స్ట్ మంత్ నుంచి నేను మంత్లీ 5,000 అలా సేవ్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఇంకా ఎక్కువ చేసుకున్నా పర్లేదు, నాకు వీలు అవ్వట్లేదు. నేను గోల్డ్ కూడా స్టార్ట్ చేశాను, నెక్స్ట్ మంత్ నుంచి గోల్డ్ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఒక 4-5,000 అలా సేవ్ చేసుకోవాలనుకుంటున్నాను మంత్లీ. మనము చాలామంది అప్పటికప్పుడుకు వాళ్ళ దగ్గర అప్పు చేసి ఫీజులు కట్టుకోవడము, లేదా క్రెడిట్ కార్డులు గోకడము ఏదో ఒకటి చేస్తాము. అంత హైరాణ హైరాణ పడేదానికంటే కొంచెం ముందు చూపు, ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఏ సిచ్యువేషన్ అయినా సరే మనిషి ప్రాక్టికల్గా ఆలోచించాలి. 4 నెలల ముందు, 4 నెలల తర్వాత కంపల్సరీగా కట్టాల్సిందే, ప్రతి పేరెంట్ కట్టాల్సిందే. అదేదో మనం కొంచెంగా ముందుగా ప్లాన్ చేసుకున్నామంటే రిస్క్ ఫ్యాక్టర్ తక్కువ అవుతుంది, టెన్షన్ ఉండదన్నమాట. ముఖ్యంగా ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా హెడేక్ ఉంటుందండి ఫీజుల టైంలో. మా పాపకి, పెద్ద పాపకి వచ్చేసి టర్మ్స్ వైజ్ కట్టించుకుంటారు. చిన్న అమ్మాయికి టర్మ్స్ వైజ్ కట్టవచ్చు, at the same time monthly కూడా కట్టవచ్చు. నేను మంత్లీ చూస్ చేసుకుంటున్నాను ఈ ఇయర్. చిన్న అమ్మాయికి ఒక్కటే, పెద్ద అమ్మాయికి కంపల్సరీ టర్మ్స్ కట్టాలి కాబట్టి తనకి నాకు తెలిసి 25,000, 25,000 to 30,000 per term ఉంటుంది ఈ ఇయర్. 30,000 ఫీజు కట్టాలి, at the same time 10,000 books అవి, దానికి ఒక 10,000 అయిపోతుంది. ఆమెకు ఒక 40,000 అటు అయిపోతుందా. చిన్న అమ్మాయికి కంపల్సరీగా 10,000 అండి. Monthly fees cum books, bags అవన్నీ ఉంటాయి కదా, దానికి ఒక 10,000, మొత్తం 50,000. అట్ the same time మా హస్బెండ్ 50,000 కట్టాలంటే కొంచెం ప్రాబ్లం అవుతుంది అన్న ఉద్దేశంతో నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇలా ప్రీ ప్లాన్గా స్టార్ట్ చేసుకుంటే చాలా యూజ్ ఉంటుంది మనకు. ఈ ఐడియా ఎవరికైనా యూజ్ అవుతుందేమో అన్న చిన్న థాట్తోనే నేను ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నానండి. నేను వచ్చేసి మంత్లీ మనకు ఉండేది 4 మంత్స్ కదా టార్గెట్, మంత్లీ 5,000 స్టార్ట్ చేస్తున్నాను. 5 4 20, 20,000 అవుతుంది అప్పటికి. ఆ 20,000 కనీసం నేను టర్మ్ ఫీజు కట్టకపోయినా, అంటే కాకపోయినా కనీసం బుక్స్కి, ఫీజెస్కి, చిన్న పాపకైతే కంపల్సరీగా వెళ్ళిపోతుంది అనమాట. చిన్న పాపకి వెళ్ళిపోతుంది, మా పెద్ద పాపకైనా సరే బుక్స్కో ఏ దానికో ఒకదానికో యూజ్ అవుతాయి కదండి, అందుకే ప్లాన్ చేస్తున్నాను. ఇది నేను ఎప్పుడే సరే నేను కడతాను చేస్తాను అని ప్లాన్ చెయ్యను, ఆల్టర్నేటివ్గా ప్లాన్ చేసుకుంటాను అనమాట. అప్పుడు సిచ్యుయేషన్లో ఇన్ కేస్ మా హస్బెండ్ దగ్గర ఉండకపోతే నేను సేవింగ్స్ చేసుకున్న అమౌంట్ యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతోనే స్టార్ట్ చేస్తాను నేను సేవింగ్స్. ఇదే కాదండి, ఏదైనా సరే నేను చేసే ప్రతి సేవింగ్స్ ఆల్టర్నేటివ్గానే సేవ్ చేసుకుంటాను. ఫస్ట్ ప్రిఫరెన్స్ మా హస్బెండే తీసుకుంటారు, తనే పే చేయడానికి ట్రై చేస్తారు. ఇన్ కేస్ ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో ఆయన దగ్గర ఉండకపోతే నేను బయట వాళ్ళ దగ్గర అప్పు చేయడం కంటే మనం ముందు చూపుతో కొంచెం సేవ్ చేసుకుంటే మనం హెల్ప్ ఏదో మనకు తోచిన హెల్ప్ మనం చేస్తాము అన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట నాకు. అందుకే సేవింగ్స్ స్టార్ట్ చేస్తున్నాను. మీకు ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేయట్లేదు కాబట్టి నేనేం చూపించట్లేదు. నెక్స్ట్ మంత్ రెండు ఒకటేసారి చేస్తాను. ఫస్ట్ గోల్డ్కి వేసి మిగిలిన అమౌంటు దీనికి పాప స్కూల్ ఫీజు కోసం రెండు ఒకటేసారి చేస్తామనుకుంటున్నానండి. ఎందుకంటే ఒకటేసారి అమౌంట్ వెళ్ళిపోతుంది, మనకి వేరే వాటికి యూజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. నా ఈ ఆలోచన ఎలా ఉందో ఎవరికైనా నచ్చితే comment చేయండి. ఇలా ఆలోచించడం కూడా కరెక్టేనా అని comment చేయండి. ఈ మధ్యన నాకు కామెంట్స్ వస్తున్నాయి, చాలా హ్యాపీగా ఉందండి.
ఒక్క కామెంట్ మనిషిని ఇంత హ్యాపీగా ఉంచుతుందా అని అనిపిస్తుంది. ఆ కామెంట్స్ చదువుతుంటే నేను మీతోనే మాట్లాడుతున్నంత హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నా కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఈ వీడియో అయితే ఇంతే. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఇప్పుడే పోస్ట్ చేస్తున్నాను నేను. ప్రీ ప్లాన్డ్గా, అంటే ఇప్పుడు 4 మంత్స్ ఉంది టైము అని ఆలోచించుకోకుండా ఇప్పటి నుంచే మనం కొంచెం సేవింగ్స్ స్టార్ట్ చేసినామంటే ఆ టైంకి మనుషుల మీద పెద్ద బర్డన్ పడుకోకుండా కొంచెం హాఫ్ ఆఫ్ the tension తగ్గిపోతుంది అన్న చిన్న హోప్తో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నా ఈ ఆలోచన మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం, సేవింగ్స్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.